Hi everyone, welcome back to my channel. This is Malleswari. So ఈరోజు నేను ఒక ట్రావెల్ బ్లాగ్ చేస్తున్నానండి. నేను, మా అక్క, మా బావగారు ముగ్గురం కలిసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాం, మా మావయ్య వాళ్ళ ఇంటికి. సో ఆన్ the way అసలు వ్యూ చాలా అదిరిపోయిందండి. సో మీరు కూడా చూస్తారని చెప్పేసి వీడియో చేస్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చుట్టూ కొండలు, ఎక్కడ చూసినా గ్రీనరీగానే ఉంది. సో ఇది ఎక్కడంటే, మేము వెళ్ళబోయే విలేజ్ ఎక్కడ అంటే పట్టిసీమ పక్కన హుకుంపేట అండి. మీలో ఎంతమందికి పట్టిసీమ తెలుసు కామెంట్ చేయండి. సో చూసారా ఎంత గ్రీనరీగా ఉందో, వ్యూ అయితే మాత్రం అదిరిపోయిందండి. మీరు చూస్తున్నారు చూడండి, ఇది వాటర్ ప్లాంట్ అనమాట. సో సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్కి వాటర్ అనేది ఫ్రీగా సప్లై చేస్తున్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా పెద్ద కొండ, ఈ కొండ మీద హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి, గవర్నమెంట్ వాళ్ళే చేశారు. పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత అక్కడ హౌసెస్ అదే I mean లేని వాళ్ళకి ఇక్కడ ప్రొవైడ్ చేశారంటండి. ఇదేంటంటే స్కూల్ అనమాట, గవర్నమెంట్ స్కూల్. మా అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో గవర్నమెంట్ స్కూల్. ఇదేమో గవర్నమెంట్ హాస్పిటల్ అండి. సో వ్యూ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. ఇంకా ఇంకా మరిన్ని వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తానండి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఏమేమి ఉన్నాయో. ఇలా సెంటర్లో జెంట్స్ అందరూ కలిసి మీటింగ్స్ పెట్టుకుంటారనమాట. ఇలా ప్రతి విలేజ్లో ఉండేదే ఇది. సో మేము ఇంటికి దగ్గరలో ఉన్నామండి. మీలో ఎంతమందికి ఫెన్సెస్ గుర్తున్నాయి కామెంట్ చేయండి. సో ఫైనల్ డెస్టినేషన్ రీచ్ అయ్యామండి, ఇంటికైతే వచ్చేసాం. సో చూడాలి ఇప్పుడు ఏం జరుగుతుందో. మేము ఇలా సో ఇంటికైతే ఎంటర్ అయ్యేటప్పటికి పక్కనే మ్యాంగోస్ రెడీగా పెట్టారు. ఏంటి పక్కన మా బాబాయ్ మా తమ్ముడు కష్టపడిపోతున్నారు, ఏంటా అని అడిగితే సో జీడిపప్పు తీస్తున్నాం అంటున్నారు. సో జీడి గింజలు ఉంటాయి కదండి, వాటిని కాల్చేశారంట. వాటిని కాల్చి ఇలా బ్రేక్ చేస్తుంటే దాంట్లో ఉన్న జీడిపప్పుని తీస్తున్నారనమాట. సో నేను కూడా ట్రై చేశాను అనమాట ఎలా వస్తుందనని. సో ఇలాగా గింజను తీసుకుని ఇలా ఒక రాయితోటి ఇలాగ చితక్ కొడుతుంటే, పగలు కొడుతుంటే దాంట్లో జీడిపప్పు బయటకు వస్తుందన్నమాట. ఇలా ఎలా అయితేనే కష్టపడి పాపం మా బాబాయ్ మా తమ్ముడు కష్టపడి ఎలా అయితేనే మొత్తం జీడిపప్పు అంతటిని తీసారండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. సో ఒక పక్కనేమో పచ్చడికి రెడీ చేస్తున్నారనమాట. మా బావ వీడియో తీస్తున్నానని చెప్పి తిడుతున్నాడు. ఇలా మా అక్క క్లీన్ చేసేస్తుందండి మ్యాంగో పీస్ని క్లీన్ చేస్తుంటే మా బావ ఇలా పీసెస్గా కట్ చేస్తున్నారు. ఒక పక్కనేమో పికిల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎండలో పెట్టారండి. ఇలా మ్యాంగో పీసెస్ ఇలా టబ్లో కారం, ఆవు పిండి, వెల్లుల్లిపాయ, మెంతులు వేసి మిక్స్ చేసి రెడీగా పెట్టారండి మ్యాంగో పీసెస్ని డిప్ చేయడం గురించి అంట. ఇలా మా మావయ్య మొత్తం అన్నిటిని మిక్స్ చేశారు.
ఇలా ఇంకో బౌల్లో ఇలా ఆయిల్ తీసుకున్నారు మ్యాంగో పీసెస్ డిప్ చేయడానికి. సో ఇలా పీసెస్ని ఫస్ట్ ఆయిల్లో డిప్ చేస్తున్నారు. డిప్ చేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ పౌడర్ ఉంది కదండి, చిల్లీ పౌడరు, దాంట్లో కోట్ చేస్తున్నారు అనమాట. దాంట్లో వేసి పీసెస్ అన్నింటినీ కోట్ చేస్తున్నారు. ఇలా ఒక కంటైనర్లో స్టోర్ చేయడం గురించి అని చెప్పేసి డిప్ చేసిన వాటన్నిటిని కలిసి ఆ కంటైనర్లో వేస్తున్నారు. ఇలా 4 డేస్ ఉంచాలంటండి. 4 డేస్ ఉంచిన తర్వాత మనకి మ్యాంగో పికిల్ అనేది రెడీ అవుతుందంట. మీలో ఎంతమందికి మ్యాంగో పికిల్ అంటే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. అందులోని కొత్త ఆవకాయ వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే ఆహా, ఎంత టేస్టీగా ఉంటుందండి. దానికైతే ఏది సాటి రాదనుకోండి. సో ఇలా ఫైనల్గా మొత్తం పీసెస్ అన్నిటిని కోట్ చేసి ఇలా కంటైనర్లో స్టోర్ చేశారు. సో నాకు మౌత్ వాటరింగ్ వచ్చేసిందని చూడగానే ఒక పీస్ అడిగాను తినడానికి, ఇచ్చారు మావయ్య. ఇలా మొత్తం అన్నిటినీ ఇలా కోట్ చేసిన మ్యాంగో పీసెస్ని ఒక కంటైనర్లో పెట్టి పైన చిల్లీ పౌడర్ వేసి ఆయిల్ వేసి అలా ఒక 3 డేస్ అయిన తర్వాత తిరగలిపితే మనకి ఆవకాయ పచ్చడి ready. Please like, share and subscribe my channel. Thank you.